ఈ నెల 6న మహబూబాబాద్ జిల్లాలో జరిగే బహిరంగ సభకు భారీ సంఖ్యలో తరలి రావాలని ఎమ్మెల్యే మురళీనాయక్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 6న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క 200 కోట్లతో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
అది తప్పకుండా ఆధ్వర్యంలో ప్రతి గ్రామ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అనేది వివిధ నియోజకవర్గ ఎవరొచ్చారు గ్రామ పంచాయతీ అధ్యక్షులు? మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి ప్రకటనలో భాగంగా ఈ కార్యక్రమాలకు మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క మీ ఆధ్వర్యంలో దాదాపు వార్డు నుంచి మహబూబాబాద్ పట్టణంలో 500 మందిని మీరు రేపు జరగబోయే 6వ తారీఖు నాడు జరగబోయే మీటింగ్కి మీరు తరలించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి కార్యక్రమాన్ని మనం అందరం కలిసి విజయవంతంగా చేయాలి. సభకు జనాలను పెద్ద సంఖ్యలో తరలించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరు.